భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
ప్రేమ అనేది పరిశుద్ధుడా, నమ్మకమైన తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఉన్నాను. నా సృష్టికర్తవు, నా విమోచకుడవు, నా తండ్రివి, నా నాయన, మీ వందనాలు, స్తోత్రాలు. ఈ యొక్క సమయంలో మా భారతదేశం గురించి ప్రార్థించడానికి మీరు ఇచ్చినటువంటి ఈ శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీ వందనాలు, స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఉన్నాను. దేవా, మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి నాగ్డా జిల్లా గురించి నీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాను నాయన. నూతనంగా ఏర్పాటు చేయబడినటువంటి రాష్ట్రము మీ కృపలో జ్ఞాపకం చేసుకునండి దేవా. చక్కగా అన్ని రకాలుగా అన్ని రంగాల్లో జిల్లా అభివృద్ధి చెందడానికి దేవా మీ మీరు కృప చూపించమని ప్రార్థిస్తున్నాను. ఈ యొక్క జిల్లాని పరిపాలిస్తున్నటువంటి నా నాయన ప్రభా నాయకులను, అధికారులను నీ కృపలో జ్ఞాపకం చేసుకునండి. కావలసినటువంటి జ్ఞానమును, తెలివిని, వివేకమును దయచేయండి. అధికారులకు మారు మనసును, రక్షణ అనుభవమును దయచేయమని ప్రార్థిస్తున్నాను. అక్కడున్నటువంటి రెండు లక్షల తొంభై ఐదు వేల నూట పదిహేను మంది దేవా ప్రభ ప్రజలను మీరు జ్ఞాపకం చేసుకోండి. వీరందరికీ మారు మనసును, రక్షణ అనుభవమును ప్రభా మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉన్నాను. ఏకీభవించి ప్రార్థిస్తున్నటువంటి ప్రార్థన వీళ్ళను జ్ఞాపకం చేసుకోండి. వారి ప్రతి అవసరతను, అక్రతను మీరు మీటవ్వండి ప్రభా. దేవా, ప్రత్యేకంగా నాగ్డా జిల్లాని నీ కృపలో జ్ఞాపకం చేసుకోమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటూ ఉన్నాము తండ్రి, ఆమేన్.